సిలిండర్ యొక్క ఎక్స్పైరీ డేట్ తెలుసుకోవాలంటే సిలిండర్ పైన ఉన్న హ్యాండిల్, మనం పట్టుకునే హ్యాండిల్, సిలిండర్కు హ్యాండిల్కు మధ్యలో ఒక మూడు పట్టీలు ఉంటాయి. ఒక పట్టీకి సిలిండర్ యొక్క వెయిట్ రాసి ఉంటుంది, ఇంకో పట్టీకి సిలిండర్ యొక్క ఎక్స్పైరీ డేట్ రాసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సిలిండర్ యొక్క ఎక్స్పైరీ డేట్ డి ట్వంటీ ఉందనుకో, D twenty sorry A twenty ఉందనుకో, ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మూడు నెలలకు ఒక ఏ అని ఉంటుంది. తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ తర్వాత ఏప్రిల్, మే, జూన్, దానికి బి. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏ, బి, సి, డి అని రాసింది ఉంటుంది. తర్వాత దాని సంవత్సరం రాసింది ఉంటుంది. సపోజ్ ఏ అని రాసి రాసి ఉండి ట్వంటీ ఉందనుకో, రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, March. For example A thirty one ఉందనుకో, రెండు వేల ముప్పై ఒకటి సంవత్సరం వరకు ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అలాగే సిలిండర్ వాడుతున్నప్పుడు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటే, సిలిండర్ లీక్ అయినట్లయితే వెంటనే మనం లైట్ వేయకూడదు, కిటికీలు ఓపెన్ చేసేయాలి, లైట్ వేయద్దు. మరియు రెగ్యులేటరు ఓపెన్ చేసి అది రెగ్యులేటర్ ప్రాబ్లమా లేకుంటే వాచర్ ప్రాబ్లమా చూడాలి, చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వంట చేసే రూమ్లో కిరోసిన్ ఆయిల్ కానీ పెట్రోల్ డీజిల్ కానీ ఉంచకూడదు. సిలిండర్ లీక్ అవుతున్నప్పుడు వంట రూమ్లో దీపాలు కానీ అగరబత్తులు కానీ ముట్టించకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సిలిండర్ వాడుతున్నప్పుడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతా ఏమన్నా డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, bye.